Hi everyone, welcome back to my channel. I'm Prasanna Reddy, wellness coach in Herbalife Nutrition. So ఈరోజు మీకు అప్డేట్ ఏంటంటే, ఈ వీడియో ద్వారా నేను ఇవ్వబోయేది డిసెంబర్ మూడో తేదీ. ఓకే, సో మనకి హెర్బలైఫ్ న్యూట్రిషన్లో వెల్నెస్ కోచ్గా ఉండి పార్ట్ టైమ్గా కానీ ఫుల్ టైమ్గా కానీ మీరు వర్క్ చేయాలి అని అనుకుంటే డిసెంబర్ మూడో తేదీ మేము ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాం. Okay, so company details, company background కానీ ఆల్రెడీ హెర్బలైఫ్లో సో పార్ట్ టైమ్గా ఫుల్ టైమ్గా మంచి ఇన్కమ్ తీసుకుంటున్న వాళ్ళు కూడా సో మనకి ఈ మీటింగ్కి అటెండ్ అవుతారు. వాళ్ళ స్టోరీ అండ్ రిజల్ట్స్ అన్నీ కూడా మీరు చూడొచ్చు. సో మీరు హౌస్ వైఫ్గా ఉన్నా, ఆల్రెడీ మీరు జాబ్ చేస్తున్నా, ఆల్రెడీ మీరు ఏదైనా ప్రొఫెషన్లో ఉన్నా, మీరు బిజినెస్ చేస్తున్నా, ఎనీథింగ్, సో మీరు పార్ట్ టైమ్గా కానీ ఫుల్ టైమ్గా కానీ మీరు హ్యాపీగా వెల్నెస్ కోచ్గా వర్క్ చేసుకోవచ్చు. ఓకే, సో మీకు కంప్లీట్ డీటెయిల్స్ కావాలి అంటే మనకి డిసెంబర్ మూడో తేదీ nellore లో ఆపర్చునిటీ మీటింగ్ అనేది జరుగుతుంది. ఓకే, సో మీరు నెల్లూరు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కానీ nellore లో ఉన్నా కానీ, ఓకే, సో అండ్ ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎక్కడి నుంచైనా కూడా మీరు హెర్బలైఫ్లో పార్ట్ టైమ్గా ఫుల్ టైమ్గా కానీ వర్క్ చేసుకోవాలి అని అనుకుంటే సో మీరు కాల్ చేయండి. సో ఒకవేళ నాకు దూరంగా ఉన్నట్టయితే నాకు జూమ్ సెషన్లో కూడా మేము ఇన్ఫర్మేషన్ ఇస్తాం పార్ట్ టైం ఆపర్చునిటీ గురించి. సో కాబట్టి సో nellore లో ఉన్న, నెల్లూరు చుట్టుపక్కల ఉన్న, ఓకే, అండ్ నాకు దూరంగా ఉన్న వాళ్ళైనా ఈ వీడియో చూస్తున్నట్లయితే సో మీరు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయండి. సో ఆల్రెడీ మీరు ఏ ప్రొఫెషన్లో ఉన్నా కూడా, హౌస్ వైఫ్ కానీ అండ్ మీరు బిజినెస్ పర్సన్ కానివ్వండి, అండ్ ఏదైనా జాబ్ చేస్తున్నా కూడా అండ్ పార్ట్ టైం ఫుల్ టైమ్గా మీరు వర్క్ చేసుకోవచ్చు చాలా బాగా. సో మీకు డైరెక్ట్ మీటింగ్ కూడా అటెండ్ అవ్వాలి అనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయండి. Thank you so much. Bye. డిసెంబర్ మూడు కలుద్దాం. ఓకే.